అన్ని పండుగల్లో సంక్రాంతి పండుగ అనేది చాలా కీలకం. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి తమ సొంత ఊర్లకు తీసుకొచ్చే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి. ఏ ఉద్యోగంలో ఉన్నా, ఎంత దూరాన్ని ఉన్నా, ఎందుకంటే సంక్రాంతి అంటేనే పల్లె వాతావరణంలో జరుపుకునే పండుగ. ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు తమ సొంత ఊర్లకు వస్తారు. ఇలాంటి సందర్భాల్లో ఒక రకంగా టికెట్లు దొరకడం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది. ట్రైన్ టికెట్స్ కానీ, ఫ్లైట్ టికెట్స్ కానీ, బస్ టికెట్స్ కానీ. కాకపోతే దూరం నుంచి వచ్చే వాళ్ళు ముందుగానే ప్లానింగ్తో ఉంటారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ పక్క రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, పక్క ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు పూర్తిగా బస్సుల మీద డిపెండ్ అవుతారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ కంప్లీట్గా ఏడు వేల రెండు వందల ప్రత్యేక బస్సులను అయితే ఏర్పాటు చేసింది. ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేది. ఇక్కడ ఈ బస్సులు ఏర్పాటు చేయడం వల్ల మరో ఉద్దేశం కూడా ఉంది. ఒకటి, ఆర్టీసీ ఆదాయం పెరుగుద్ది, ఎందుకంటే అవే ఛార్జీలు ఛార్జీలు అయితే పెంచట్లేదు. కానీ బస్సులు పెంచకపోతే ప్రైవేటు సర్వీసెస్ని ఆశ్రయిస్తారు ప్రయాణికులు. అప్పుడు వాళ్ళు ఐదు వందల రూపాయల టికెట్ రెండు వేలు మూడు వేల వరకు పెంచేసే ప్రయత్నం ఆల్రెడీ గతంలో కూడా చూసాం. కానీ చచ్చినట్టు కొనుక్కుంటారు, ఆ రేటు పెట్టి కొనుక్కొని టికెట్ కొనుక్కొని వస్తారు. అయితే ఇప్పుడు ఆర్టీసీ చేసిన మరొక అంశం ఏంటంటే, అప్ అండ్ డౌన్ టికెట్ ముందే కనుక, రాను పోను టికెట్ ముందే కనుక బుక్ చేసుకుంటే టెన్ పర్సెంట్ రాయితీ కూడా ఇస్తున్నట్లు ప్రకటించింది. పండుగ తర్వాత ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు మొత్తం మూడు వేల మూడు వందలు బస్ సర్వీసుల్లో నడబోతోంది. రోజువారీ తిరిగే బస్సులు సర్వీసులు అదనంగా ఈ సంక్రాంతి స్పెషల్ బస్సులు అయితే నడుపుతారు. దీనికి సంబంధించి ఆర్టీసీ ఒక కీలక ప్రకటన కూడా చేసింది. రాను పోను టికెట్ కొనుగోలు చేసే వారికి పది శాతం రాయితీ రాయితీ ఇస్తున్నట్లు కూడా ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. అంటే సాధారణ ఛార్జీలే ఇప్పుడు యథావిధిగా రెగ్యులర్గా ఎలా అయితే బస్ ఛార్జీలు ఉంటాయో అవే ఛార్జీలు, కాకపోతే దాదాపు ఏడు వేల రెండు వందల ప్రత్యేక బస్సులు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అందరికీ కూడా ఒక మంచి వెసులుబాటు, ఒక మంచి సౌకర్యం. ఇదే నేపథ్యంలో ప్రైవేట్ ట్రావెల్స్కు చెక్ పట్టే ప్రయత్నం కూడా.